ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి శారీస్ చూపిందామని వచ్చాం.
ఐదు వందలు బాగుంది.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
అందుకే
రేట్ కూడా రీజనబుల్లే, బాగుంది కదా. చూసారు కదా, ఇక్కడ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రీజనబుల్ రేట్లకే ఇక్కడ ఎక్కరిస్తున్నారు. షాప్ నెంబర్ కూడా మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఇందులో మల్టీ కలర్స్ రేట్లు కూడా మీకు చాలా రీజనబుల్. ఈ షాప్ నెంబర్ అన్నీ చూద్దరు. తర్వాత ఇక్కడ మల్టీ కలర్ శారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా సీరియల్ శారీస్. ఇవి సీరియల్లో మీకు వస్తున్నాయి. ఆ సీరియల్లో ఉన్నటువంటి నటీనటులు వాళ్ళందరూ కట్టినటువంటి శారీస్ ఇవ్వమాట. మీరు డైరెక్ట్ కంపెనీతో ఇలా టైఅప్ అయ్యారు, వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా మీకు ఎక్కడైనా ఇంత సెట్ వైజ్ కలర్స్ దొరకవు. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు సెట్ వైజ్ కలర్స్ ఉంటాయి. దాన్ని బట్టి మీరు తీసుకోవాలంటే ఇక్కడ రండి. ఈ షాప్ అడ్రస్ కూడా ఇస్తాం. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. అంతేకాకుండా రీజనబుల్ రేట్లుగా లెక్కిస్తున్నారు. ఓనర్ గారు ఈయనేనండి, వీరాంజనేయ క్లాస్ రూమ్ ఓనర్ గారు. షర్ట్స్ ఇది మల్టీ కలర్ డార్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా రీజనబుల్గా ఇచ్చారు, త్రీ నైంటీ రూపీస్. చాలా బాగుంటుంది అన్నమాట. కలర్స్ షార్ట్ వచ్చేటికి డార్క్ అన్నీ డార్క్ సెట్లో డిజైన్లు వచ్చినాయి. ఈ డిజైన్లు అన్నీ కూడా మీకు సెట్ వేజ్లో మీకు ఇక్కడ దొరుకుతాయి. ఏది కావాల్సిన ఫోర్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఫోర్ కలర్స్ కూడా మనకి మంచి మంచి డిజైన్, క్వాలిటీ కూడా చాలా ఎక్స్పర్ట్గా ఉంది, బాగుంది క్వాలిటీ మెత్తగా. Okay, Shri Veeranjaneya cloth showroom Vadali. ఎక్కడంటే ఇది మెయిన్ రోడ్లో ఇటు బ్యాంక్కి ఇటు సాయిబాబా గుడి మధ్యన ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఇన్ని రేట్లు వేయాలేమో టీ బాబు
చూసారా కలర్స్ చాలా బాగున్నాయి కదా.
టీ బాబు
ఇది ఉప్పాడ శారీస్ అండి. ఇది చూసారా డిజైన్ బాగుంది కదా. మల్టీలో మళ్ళీ
ఏదో అన్నాడు, మన సరిగ్గా చెప్తే నాడిందని అదే ఫ్లాట్ ఉందిరా, అదే ఇస్తా అన్నారు. అదే అలా
గోల్డ్లో మళ్ళీ సిల్వర్ ఇచ్చారండి దీనికి పౌటెన్స్ చాలా బాగున్నాయి కదా.
అన్ని మడత మాటలే కదా. ఒకటి నాడింగా చెప్పడు.
డిజైన్ వచ్చేసరికి గోల్డ్లో సిల్వర్ ఇచ్చారు దీనికి పౌటెన్స్, చాలా బాగుంది కదా. ఈ డిజైన్ అంతా కూడా చాలా రిచ్గా ఉంది. అంచు వచ్చేసరికి silver and navy blue colour వచ్చేసరికి కాంబినేషన్ చాలా బాగుంది కదండి. ఓకే, ఇది రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. షాప్ అడ్రస్ మీకు పైన డిస్క్రిప్షన్లో ఇస్తాం చూడండి. ఈ షాప్లో అన్నీ కూడా మంచి మంచి రేట్లకి ఇస్తున్నారు. ఇదో సిల్వర్ కలర్ అండి, ఇది కూడా బాగుంది చూడటానికి. మూడు వేల రెండు వందలది పదిహేను తొంభై. చీర కూడా చాలా హెవీ డిజైన్, ఇది కూడా బాగుంది కదా వర్క్.
చూసారా, డిజైన్లు అన్నీ పెద్ద పెద్ద అంచులతో వచ్చినాయి. ఇవన్నీ కూడా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది క్రిస్మస్ స్పెషల్ అండి.
అలా ఉంచేమో చెప్తాను, అందుకని వద్దు ఇప్పొద్దు, నేను కట్టలు కట్టామన్నాను.
ఇది క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, దానికి స్పెషల్.
నువ్వు అలా కట్టలు కట్టండి.
వైట్ మీద ఫ్లవర్ అండి. డిజైన్ చాలా బాగుంది కదా. డిజైన్ చాలా కాంబినేషన్ బాగా ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ అండి ఇది. ప్రైజ్ కూడా మీకు చెప్తాము.
ఖరీదుకి వెళ్ళాను. కూర్చోండి అమ్మా, కూర్చోలేదు
బాగుంది కదా డిజిటల్ ప్రింట్,
నేనేది చాటునండి చాటునండి రేపు భోజనానికి రా.
దండయ్య.
బాగుంది కదా డిజైన్.
మర్చిపో. తొమ్మిదిన్నరకి పక్కనే పెడుతున్నాం వంటలు. ఎలాగంటే పనులు అవ్వలేదు.
వైట్ శారీస్ ఇది.
వాళ్ళు పది రోజులు దెబ్బేసారు టైల్స్ వాళ్ళు.
డార్క్ ఎఫెక్ట్ చీరలు చీరలు ఇవి మీకు పదమూడు వందలది ఆరు తొంభై వందలు ఆరు వందల తొంభై రూపాయలకి ఇస్తున్నారండి ఇది. చాలా బాగున్నాయి కదా కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ వచ్చినాయి.
పెద్ద పండు ఉంటుందమ్మా, పెద్ద పండు సరిపోద్ది మీకు, చీర పండు వస్తుంది కదా.
సిక్స్ కలర్స్ కూడా డార్క్ కలర్స్.
నేను లైనింగ్ ఇస్తాను, ఈ చీరకి ఇది సరిపోద్దా లేదా అని అడుగుతున్నాను. ఇది మామూలుగా అయితే ఎనభై పాయింట్లు అయితే సరిపోద్ది.
పదమూడు వందలది ఆరు తొంభై.
పెద్ద పండు చీర పండు వస్తుంది, సరిపోద్ది మీకు.
క్వాలిటీ బాగుంది కదా, మెత్తగా ఉంది.
చీర పండు ఉంటుంది బాగా
మల్టీ కలర్స్ అంచులు కూడా వచ్చినాయి వీటికి. రన్నింగ్ మోడల్ ఇప్పుడు. ఇదో కలర్ అండి, చాలా బాగుంది కదా. ఇవన్నీ టాప్సే ఈరోజు వచ్చినాయి. రేట్ చాలా వీలు. ఎన్ని టాప్సే,
ఏ చీర ఫుల్ గ్యారంటీ, ఏ తేడా తెచ్చాను.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ టాప్సే.
ఈ కట్టిన చీర ఎంతది? అది ఇక్కడ చీర కదా, ఐదు యాభై. ఎన్ని కావాలి మీకు? అన్ని డిజైన్ ఉంది కదా మనకి దగ్గర, రేట్ అయినా ఏదైనా. అదే చిన్న మడత పొడుగు మడత వస్తుంది చీర.